గోదాదేవి గోదా కళ్యాణం. గోదా కళ్యాణం అంటే గోదాదేవి మరియు శ్రీరంగనాథస్వామిల దివ్య వివాహ మహోత్సవం. ఇది ధనుర్మాసం ముగింపులో, ముఖ్యంగా భోగి రోజున వైష్ణవ ఆలయాల్లో జరుగుతుంది. ఇక్కడ భూదేవి అవతారమైన గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి తన భర్తగా భావించి ఆయనలో ఐక్యమవ్వడమే ఈ కళ్యాణం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఎనిమిదవ శతాబ్దంలో శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే ఆళ్వారుకు, అంటే పెరియాళ్వారుకు, తులసివనంలో తవ్వుతుండగా పసిపాపగా దొరికిన గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారం. సీతమ్మ, ద్రౌపది వలనే ఈవిడ కూడా అయోనిజ. ద్రుపదుడు, ద్రోణుడు కూడా అయోనిజలే. ద్రోణుడు భరద్వాజ మహర్షి కుమారుడు. ఆయన జననం ఒక ద్రోణము అంటే కుండ నుండి జరిగింది. అందువల్ల ఆయనను అయోనిజుడు అంటారు. విష్ణుచిత్తుడు ప్రతిదినం శ్రీరంగనాథుడికి అన్ని రకాల కైంకర్యాలు చేస్తూ భక్తి పారవశంలో మునిని ఉండేవాడు. గోదాదేవి తండ్రిని అనుసరిస్తూ శ్రీకృష్ణ లీలలు శ్రద్ధగా వింటూ అపర భక్తురాలుగా మారింది. చిన్న వయసునుంచే శ్రీకృష్ణుణ్ణి తన భర్తగా భావిస్తూ ఆయన కోసం అల్లిన పూలమాలలను ముందుగా తాను ధరించి సరిచూసుకున్న తర్వాతే భగవంతునికి సమర్పించేది. ఒకసారి పూలదండలో కనిపించిన వెంట్రుక చూసి విష్ణుచిత్తుడు విషయం తెలుసుకుని కలవరపడి గోదాదేవిని గట్టిగా మందలిస్తాడు. అప్పుడు స్వయంగా శ్రీరంగనాయకుడే విష్ణుచిత్తునికి స్వప్నంలో కనిపించి గోదాదేవి ధరించిన ఆ మాలలే తనకు ఇష్టమని చెప్పాడట. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యద గోదాదేవి మరియు శ్రీరంగనాథుల కళ్యాణగాథ. ఆముక్త అంటే ధరించిన, మాల్యద అంటే పూమాలం, అంటే తాను ధరించిన పూమాలను భగవంతునికి సమర్పించినది. యుక్తవయస్సు వచ్చిన గోదాదేవికి వివాహం చెయ్యదలచి ఆమె తండ్రి విష్ణుచిత్తుడు ఆమెకు ఎవరంటే ఇష్టమని అడగగా గోదాదేవి మానవమాతృలని కాక శ్రీరంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్షబూనుతుంది. ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణువిని పూజిస్తూ తన అనుభూతిని, భావాలను పద్యం అనగా పాసురం రూపంలో రచించేది. అలా ముప్పై పాసురాలను ఆ మాసంలోని ముప్పై రోజుల్లో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై ఆమెతో వివాహానికి సమ్మతించి శ్రీరంగం రమ్మని ఆహ్వానిస్తాడు.